హలో అండి, హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈరోజు మంచి రెసిపీతో వచ్చానండి. ఏంటంటే మేక కైమా. చూసారా, ఇది నిమ్మకాయ వేసుకొని పసుపు వేసుకొని చక్కగా కడుక్కున్నాను. ఇప్పుడు నేను చిన్న కుక్కర్ గిన్నె చిన్న కుక్కర్ గిన్నెలో ఎలా చేస్తానని చేసుకోండి. టేస్ట్ టేస్ట్, రుచికి రుచి, కమ్మదనం కమ్మదనం, అంత బాగుంటుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పొయ్యి వెలిగించుకున్నాను. ఏమేమి వేస్తాను, ఎలాగైతే టేస్ట్ వస్తుంది హోటల్ స్టైల్లో అలాగ వస్తుంది చూడండి. దీనికి తగిన పావు కేజీ అండి కైమా, ఆయిల్, ఒక రెండు బిర్యానీ ఆకు వేసుకోండి, చాలా స్మెల్ అన్నీ బాగుంటాయి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక మూడు ఉల్లిపాయలు పెద్ద సైజు, సరేనండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కైమాకి. ఇది కొద్దిగా బాగాను వేగాలి, ఎందుకంటే రప్పగా వేగితే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, సరేనండి. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, ఇలాగ వేగాలన్నమాట. ఇలాగ వేగితే టేస్ట్ వస్తుంది అనమాట మనకి, ఓకేనండి. ఇప్పుడు ఏటేటి వేస్తాను చూడండి. మనం వేగుతునేటప్పుడు బాగా వేగింది కదా రప్పగాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్ది పసుపు, మీకు తగినంత అల్లం పేస్టు, దీనికి తగినంత సాల్టు. మీరు వేసుకోవాలంటే టమాటాలు వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదు, ఎందుకంటే డామినేట్ చేసేస్తుంది కైమ అనేది. మేక కైమ ఇలాగా వేసుకుంటే బాగుంటుంది. అంతా వేగింది కదా, వేగేటప్పుడు మనం కొద్దిగా ఇగోండి మనం క్లీన్ చేసుకున్నాం కదా, ఈ కైమ యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా చెయ్యండి ఒకసారి.
మన ఆర్పి ఇలాగే కైమా చేసి మొన్న హోటల్లో పెట్టాడు కదా జబర్దస్త్ ఆర్పి, అందులో నేను చూశానండి. అతను కైమా ఇలా చేశారు, అందుకు నేను ఇలా చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాంటప్పుడు మనం ఇది అయింది కదా, బాగా చూసారా? ఇలాంటప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలి. మళ్ళీను నేను స్టాండ్ పెట్టుకొని చూ చేస్తాను, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. దీనికి తగిన కారం మీరు ఎక్కువ వేసుకోవాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, పర్వాలేదు. నేనైతే ఇలాగే వేసుకుంటాను సరిపోయినట్టుగా. చాలామంది కారం ఎక్కువ తింటారు కదా, కారం ఎక్కువ మీరు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోవాలి కొంచెం మనకి. చూడండి, ఇదిగోండి, ఇది వాటర్ వచ్చి ఇలా బయటకు వాటర్ వచ్చాక అప్పుడు నేను ఏమేమి వేయాలో చూపిస్తాను. కరివేపాకు, ఇది బాగా దగ్గరికి అయిపోవాలి. దగ్గరికి అయ్యేటప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మన మేక కైమా పావు కేజీ తెచ్చుకున్నాను, ఎక్కువ తేలేదు. పావు కేజీ ఏమి ఏమి అని అంటే మధ్యాహ్నంకే. ఇది బాగా దగ్గర అయిపోయింది, చూపిస్తాను మీకు. ఇదిగోండి, మొత్తం వాటర్ అంతా ఇదైపోయింది. ఇలాంటప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కైమా అంతా ఎగిరిపోయి ఆయిల్ తేలిపోయాక మనం వాటర్ వేయాలి, సరేనండి. దీనికి తగిన వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. ఒక రెండు గ్లాసులు చిన్న గ్లాసులతో. ఇది ఉడుకుతుంది కదా, వాటర్ వేసాము. మన గరం మసాలు పౌడరు మనం తయారు చేసుకునే ఇంట్లో గరం మసాలా పౌడరు నేనైతే ఏది కొని వేయనండి. దానికి తగిన ఒక స్పూన్, ఎక్కువ వేయకండి, మళ్ళీ డామినేట్ చేసేస్తుంది, ఇదైనా ఎగరొచ్చేస్తుంది. మనం కొత్తిమీర కొద్దిగా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకుందాం, ఒక్క రెండు నిమిషాలు ఉండండి. మనము ఈజీగా కైమా రాని వాళ్ళకి సరిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈజీ అంటే అప్పటికప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చినా మనం తావులో కైమా తెచ్చుకొని ఈజీగా మనం వంట చేసుకొని తినవచ్చు. ఈజీ ప్రాసెస్ నేను అమ్మాయిలకి చూ మీరు చూడండి, ఈజీ ప్రాసెస్ చేస్తాను, ఈజీగా అయిపోతుంది. నాలుగైతే సరిపోతుంది. మీకు నేను చూపిస్తాను మన మేక కైమా, ఎమ్మి ఎమ్మి కైమా చాలా బాగుంటుంది, చూడండి. ఓకేనండి, ఇది వస్తే కూర అవుతుంది, నేను చూపిస్తాను.
నేను కళాయిలు ఎందుకు వేసానంటే మీకు చూపించడానికి, ఇందులో కుక్కర్లు పెద్దగా కనిపించదు, కళాయిలు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇదిగోండి చూడండి, చూసారా, చాలా బాగుంటుందండి. ఇలా చెయ్యండి. డెలివరీ అయిన పిల్లలు, అమ్మాయిలు, మరి మనకు ఒంట్లో ఆరోగ్యం బాగాలేనప్పుడైనా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అమ్మ ఏం చేసేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుంటాను, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఒక పాయ పాయ ఉడిసేసి రెండు ముక్కలు కట్ చేసి వేసేదండి. మరి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వాళ్ళకున్నంత ఓపిక మనకు లేదు. చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, నేర్చుకోవాలి, ఇంకా ఓపిక తెచ్చుకోవాలండి. రాదండి, మనమే తెచ్చుకోవాలి ఓపిక. చూసారా, చూపిస్తానండి. మీరు ఎంత బాగుందంటే ఒక్క రెండు నిమిషాలు ఆగారంటే చూపిస్తాను. ఓకేనండి, ఒక్క రెండు నిమిషాలు చూడండి. చూసారా, ఎమ్మి ఎమ్మి మేక కైమా దగ్గరికి అయిపోయిందండి. ఇలాంటప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ముందు కొద్దిగా వేసాం కదండి కొత్తిమీర. ఇప్పుడు మీకు పొయ్యి కట్టేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, ఆయిల్ పైకి తేలిపోయి చక్కగా ఉంది కదా. చూడండి చూపిస్తాను. ఇలాగ ఉండాలి, ఎక్కువ వాటర్ కూడా ఉండకూడదు, ఇలాగ ఉండాలి. చాలా బాగుంది కదా. మనం రైస్లు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలాగ ఒక్కసారి తయారు చేసుకోండి. చూసారు కదా, ఓకేనండి. చక్కగా ఎంత బాగుందో చూసారా. ఓకేనండి, అందరికీ బాయ్ అండి.